ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి శనివారం రోజు గోచార రీత్యా కుంభరాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి eight zero seven four triple two five one seven నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి ధ్యానం మరియు యోగా ఈరోజు మీకు ఆధ్యాత్మికంగా శారీరకంగా ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. మనస్సు ప్రశాంతంగా ఉండటానికి, ఆలోచనలో స్థిరత్వం రావడానికి ఇవి సహాయపడతాయి. మీరు ప్రయాణం చేస్తున్నట్లయితే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే ముఖ్యమైన వస్తువుల్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ముఖ్యమైన పత్రాలు, మొబైల్, డబ్బు వంటి వాటిని సురక్షితంగా ఉంచుకోవాలి. మీ కుటుంబ జీవితానికి తగిన సమయం, ధ్యాస కేటాయించండి. కుటుంబ సభ్యులు మీరు వారి గురించి శ్రద్ధ తీసుకుంటారని భావించేటట్లు ప్రవర్తించండి. వారితో మాట్లాడడానికి, అనుభూతుల్ని పంచుకోవడానికి సమయం కేటాయించండి. ఫిర్యాదు చేసే అవకాశం ఇవ్వకుండా ప్రేమతో, సహనంతో వ్యవహరించండి. ప్రేమ విషయాల్లో అతిగా ఆధారపడకుండా స్వతంత్రతని కూడా నిలుపుకోండి. ఈ రాశికి చెందిన వారు తమ ఖాళీ సమయాల్లో సమస్యలకి గురైన పరిష్కారాలు ఆలోచిస్తారు. మీ జీవిత భాగస్వామితో చాలా కాలంగా కొనసాగుతున్న చిన్నపాటి విభేదాలు ఒక పాత మధుర జ్ఞాపకం కారణంగా ముగిసే అవకాశం ఉంది. కాబట్టి వాదనలు జరుగుతున్నప్పుడు పాత మంచి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకోవడం చాలా ఉపయోగకరం. అది మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. సమాజంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి స్వచ్ఛమైన నూలు దుస్తులు మరియు ఉప్పుగా ఉండే పదార్థాల్ని విరాళంగా ఇవ్వడం పుణ్యకార్యంగా భావిస్తారు. ఇది మీకు శుభ ఫలితాల్ని అందించవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.